Telugu film hub అని ఇంకా ఇతర కంప్లైంట్ ఆల్రెడీ పెట్టాం ప్రొడ్యూసర్ కౌన్సిల్లో, వెంటనే స్పందించారు. Okay, we should appreciate that. Release అవ్వకముందే పెట్టాడు రివ్యూ 24 అవర్స్ ముందు. ఇప్పుడు వర్జిన్ బాయ్స్ మూవీ అనేవాడు ఆ పూల చొక్కాయి వాడు రెడీ చేసుకుని వాడు కూడా ఉందే అంటే మన సినిమాతో వాడు ఫేమస్ అవ్వాలంటున్నాను. వేరే మూవీలు పెట్టలేదు, అసలు అవి చూసి పెట్టొచ్చు కదా, వేరే మూవీలు చూడొచ్చు కదా, వాటి గురించి ఎందుకు పెట్టలేదు అంటే చెప్తున్నాను, వాడు కూడా ఫేమస్ అవుదాం ఏదో ఒక కంట్రవర్సీ చేసి. మీ అందరు సపోర్ట్ కావాలి. వాళ్ళు ఎవరో కనిపెట్టండి, ఒకళ్ళిద్దరు ఉన్నారు, అట్లాంటి వాళ్ళని ఎంటర్టైన్ చేయమాకండి. అసలు జనం కూడా అటువంటి వాళ్ళని చూసి సినిమాలకి మనం కూడా ఎడ్యుకేట్ కావాలి. జనం కూడా ఎటువంటి వాళ్ళని చూసి వెళ్ళాలి, ఎటువంటి వాళ్ళని చూసి అసలు వెళ్ళండి. మీరు రివ్యూలు చూడాల్సిన పనేముంది? మీకు తెలివి ఉంటుంది కదా, ఉచితానుచిత వివేక జ్ఞానం ఉంటుంది కదా. ఎవడో రివ్యూ చూసి వాడెవడో దాన్ని పట్టుకుని సినిమాకి వెళ్ళాల్సిన పనే ఉందంట మీకు? మీకు ఎంటర్టైన్మెంట్ కావాలా వద్దా? పెట్టినోడికి పక్క సినిమాలు కూడా డబ్బులు పెట్టిన ప్రొడ్యూసర్స్ అందరూ ఇండస్ట్రీ అండి, అందరూ దాని మీదే బతుకుతున్నారు, అందరూ దాని మీద, మేము దాని మీదే మీరు దాని మీద బతుకుతున్నప్పుడు ఎక్కిన చెట్టుని కోస్తే ఎలా ఉంటుంది? ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు? అటువంటి వాళ్ళని మీ మధ్యలోనే ఉన్నారు, ఎక్కడో కనిపెట్టి మాకు చెప్పండి. 24 అవర్స్ టైం ఇవ్వండి నాకు, వాడిని కనుమరుగు లేకుండా చేస్తాం. ఖబర్దార్, పూల చొక్కోడు కావచ్చు, ఇంకొకటి కావచ్చు, జాగ్రత్త. Thank you so much.